Hello, welcome to Lavanya's Essence. నేను వచ్చేసరికి మన బిగ్ బాస్ అభయ్ ఎలిమినేట్ అయ్యాడు కదా ఇవాళ. థర్డ్ వీక్ ఎలిమినేషన్ జరిగింది. ఎలిమినేట్ అయిన తర్వాత అవుట్రో పోస్ట్ అయిపోయింది మనకి ఆల్రెడీ. బిగ్ బాస్ బజ్ వచ్చేసింది. సో దాంట్లో తను ఇచ్చినటువంటి క్లారిఫికేషన్, చాలా క్వశ్చన్స్ అయితే షూట్ అయ్యాయి అర్జున్ దగ్గర నుంచి. వాటికి వచ్చిన క్లారిఫికేషన్ ఎలా ఉంది అండ్ తను కరెక్ట్గానే ఇచ్చాడా లేదా అనేది ఒక్కసారి మనమైతే రివ్యూ చేద్దాము, ప్రాపర్గా ఇచ్చాడా లేదా అనేది. అండ్ ఆల్సో తను ఆల్సో కొన్ని కమెంట్స్ అయితే పాస్ చేశాడు ఉన్నటువంటి housemates మీద, అవి కూడాను కరెక్ట్గా చెప్పాడా లేదా అని కూడా ఒకసారి ట్రై చేద్దాము నా వంతు అయినంత వరకు, because 100% మనకి తెలియదు కాబట్టి మనకు వంతు అయినంత వరకు మనకి తెలిసినంత వరకు అయితే అనలైజ్ చేద్దాము. సో చూసేయండి ఎపిసోడ్ని. అండ్ ఆల్సో నామినేషన్స్వి వీటివి one by one one by one వస్తున్నాయి. మనకు సగం తెలిసి తెలియకుండా ఎందుకులే చేయడము వీడియోస్ అని నేను చేయట్లేదు. ప్రాపర్గా అంతా వచ్చిన తర్వాత ఒకసారి కరెక్ట్ పాయింట్స్ ఎవరు మాట్లాడారు అనేది మనం అనలైజ్ చేసుకుందాము. అండ్ ఈ మధ్య ఏమైపోయిందంటే అందరికీ లైవ్లు ఇవి వచ్చేస్తున్నాయి, చేసేవాళ్ళు చేసుకుంటున్నారు. సో మనకి ఇది కొంచెం కొత్త కాబట్టి చూద్దాం మన వర్షన్ ఎలా ఉందో, మీకు నచ్చుతుందో లేదో అది కూడా లైక్ చేయండి నచ్చితే. సో అభయ్ వచ్చేసరికి థర్డ్ వీక్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే థర్డ్ వీకే వచ్చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత పొటెన్షియల్ ఉన్న క్యాండిడేట్ కొన్ని డేస్ ఉంటాడు, ఫైనల్ వరకు వెళ్తాడు, నిఖిల్కి పోటీ ఇస్తాడు అనుకున్నాను. బట్ ఒక్క 1 వీక్లో తన గేమ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది, మొత్తం డ్యామేజ్ అయిపోయి వచ్చేసాడు. ఫస్ట్లీ అర్జున్ అడిగిన క్వశ్చన్ వచ్చేసరికి సెల్ఫ్ నామినేషన్ గురించి అడిగాడు. నువ్వు సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నావు, నీకు ఓవర్ కాన్ఫిడెన్స్తో చేసుకున్నావు కదా అని అడిగాడు. బట్ అభయ్ ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటి అంటే అక్కడ, సో మెయిన్ ఇది ఇక్కడ సెల్ఫ్ నామినేషన్ అవ్వడానికి ముందు కంటిన్యూషన్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఎక్కడైతే వాచ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి నిఖిల్ తోటి తనకి, సో వాచ్ నాకు సాక్రిఫైస్ చేశాడు తను, అందుకని చెప్పేసి నేను ఏదో ఒక టైంలో తనకి రిటర్న్ ఇవ్వాలి. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఒకరికొకరు గొప్పలు చెప్పుకోలేదు ఎవరు, అటు నిఖిల్ చెప్పుకోలేదు, ఇటు ఇక్కడ అభయ్ కూడా చెప్పుకోలేదు. అరే నేను నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి ఇంకొక దగ్గర ఆ సింపతిని యూజ్ చేయలేదు. సో నేను నీకు ఇచ్చేసాను కదా, నువ్వు నాకు ఇది ఇవ్వు అని నిఖిల్ అడగలేదు. అండ్ అభయ్ కూడాను నాకు ఇచ్చేసేయి వాచ్, ఇది మా నాన్నది గుర్తుగానే తను అడగలేదు. సో ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ని మెయింటైన్ చేశారనమాట. ఆ పాయింట్స్ నాకు అలా అనిపించింది. సెల్ఫ్ నామినేట్ చేసుకునేటప్పుడు కూడాను తను ఎక్కడ మెన్షన్ చేయలేదు, అరే నువ్వు వాచ్ ఇచ్చావు కదా అని అడగకుండా. తను అడిగిన పాయింట్ ఏంటి అంటే, నీకు బయటికి లైక్ నామినేషన్స్లోకి వెళ్తే వెనక్కి వస్తావని నమ్మకం ఉందా లేదా అని అడిగాడు. అడిగినప్పుడు నిఖిల్ ఇచ్చిన ఆన్సర్ని బట్టి అభయ్ డెసిషన్ తీసుకున్నాడంట. వాచ్కి ఎక్కడ కూడా అది కన్సిడర్ చేయకుండా తను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, నువ్వు వెళ్తే నమ్మకం ఉందా లేదా అని అన్నప్పుడు తను నమ్మకం లేదు అన్నాడంట నిఖిల్. అందుకని చెప్పేసి తనకి ఆ గ్రాటిట్యూడ్ని ఒక్కసారి మైండ్లో పెట్టుకొని తనంతట తాను నామినేట్ అయ్యాడు.
బట్ ఎక్కడ ఎవరికి చెప్పలేదు, ఇద్దరు కూడా పాయింట్స్ మెన్షన్ చేయలేదు. సో అది ఒకటి మెయింటైన్ చేశారు అనిపించింది, సింపతి గెయిన్ చేయడానికి కాకుండా ఇద్దరు కూడా రియల్గా ఆడినట్లు అనిపించింది అక్కడ. కమింగ్ టు the nominations, అసలు అభయ్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకనే అంత ధైర్యంగా ముందుకెళ్ళాడు. Because game బాగానే ఆడుతున్నాను కదా అన్న థాట్లో ఉన్నాడు. కానీ ఈ వీక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, తనకి తెలీదు ఇట్లాంటి గేమ్స్ వస్తాయని. సో అది అయిపోయింది. అండ్ తర్వాత పాయింట్ వచ్చేసరికి రాంగ్ వర్డ్స్ బిగ్ బాస్ మీద ఎందుకు అన్నావు అనేది వచ్చింది. అంటే కొంచెం ఒక లూజ్ టంగ్ చూపించినట్లు అనిపించింది బిగ్ బాస్ మీద, ఎందుకు నువ్వు అలా చేసావు అనేది. ఇక్కడ నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, జనరల్గా వీళ్ళ హౌస్లోకి వెళ్ళేటప్పుడే వాళ్ళకంటూ సర్టెన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, డెఫినెట్లీ ఉంటాయి. బిగ్ బాస్కి చెప్పిందే ఫాలో అవ్వాలి, తనకి అగెయిన్స్ట్గా వెళ్ళకూడదు అని రూల్స్ ఉంటుంది, పక్కాగా ఉంటుంది. బట్ ఈ పాయింట్ మరి తనకి గుర్తు లేదో లేకపోతే తను అసలు చదవలేదో అనేది నాకు ఐడియా రావట్లేదు. బట్ తను అనుకున్నది, తను ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటి అంటే, ఇప్పుడు ఎంత ఇదైనా కానివ్వండి జోక్గా అనుకున్నాము మేము, ఇప్పుడు నాతో పాటు వేరే వాళ్ళు నవ్వుతున్నారు అంటే దాన్ని ఇంకొంచెం నేను హైలైట్ చేద్దాం అనేసి నేను మాట్లాడినాను, కానీ ఎక్కడ స్ట్రైట్ అవే తిట్టలేదు. సో అక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను స్ట్రైట్ అవే తిట్టలేదు, కొంచెం హ్యూమర్ పండిస్తున్నాను అన్న థాట్లోనే నేను వెళ్ళాను. కానీ ఎక్కడా కూడాను ఇదిగో నా ఇది దీనివల్ల ఎఫెక్ట్ పడుతుంది అని అయితే నేను వెళ్ళలేదని ఇచ్చాడు. ఆ హ్యూమర్ దగ్గర నుంచి కొంచెం లాగ్ అయిపోయింది. తనకు అర్థం కాని విషయం అభయ్కి ఏంటి అంటే, అక్కడ ఒక్క స్టేజ్ వరకు హ్యూమరే, అరే బిగ్ బాస్ నువ్వేంటి ఇట్లా అంటున్నావు, నువ్వు ఇట్లా లైక్ బ్యాలెన్స్డ్గా చెయ్యట్లేదు అని ఆ మాటల వరకు ఓకే, కానీ అది కంటిన్యూషన్గా రిపీట్ అయింది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అంటే స్టార్టింగ్ మనకి బలూన్ టాస్క్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫుడ్ దగ్గర, నెక్స్ట్ ఎగ్స్ దగ్గర టాస్క్లో 2 డేస్ అలా 3-4 డేస్ కంటిన్యూషన్గా బిగ్ బాస్ని బ్లేమ్ చేసేటప్పటికి తనకి నెగిటివ్ అయింది. అదే ఫస్ట్ డే ఓన్లీ వన్ డేనో లేకపోతే వన్ టాస్క్ వరకు అది హ్యూమర్ చేసి ఉంటే బాగుండేది. బట్ అది ల్యాగ్ చేసుకుంటూ ల్యాగ్ చేసుకుంటూ వచ్చేసరికి అతనికి నెగిటివ్ ఎలా అయిందంటే, అభయ్ అనేవాడు బిగ్ బాస్ని తిట్టడానికే కానీ గేమ్ ఆడడానికి రాలేదు అన్న స్టేజ్కి వెళ్ళిపోయింది. అది తిడుతూ ఉంటాడు కానీ గేమ్ ఆడు ఎందుకు వేస్ట్ అన్న స్టేజ్కి వెళ్ళిపోయింది. సో అక్కడ తనకి దెబ్బేసింది అనమాట. హ్యూమర్ అనుకున్నాడు కానీ అది నెగిటివ్గా పోర్ట్రే అయింది బయట. అండ్ ఇంకొకటి ఫిజికల్ అటాక్ గురించి కూడా అడిగాడు. సో ఫిజికల్ అటాక్ అనేది ఇక్కడ ఎవరు ఫిజికల్ అటాక్ చెయ్యి అని టాస్క్ ఇవ్వరు ఫస్ట్లీ, రైట్? తను అభయ్ చెప్పడం ఏంటంటే నేను ఫిజికల్ అటాక్ అగెయిన్స్ట్ అన్నాడు, కానీ ఫిజికల్ అటాక్కి అగెయిన్స్ట్, బట్ అట్లీస్ట్ నీది నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. నీది నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇన్ కేస్ వాళ్ళు ఫిజికల్ అయినప్పుడు నువ్వు డిఫెండ్ చేసుకోవాలి. అసలు నేను ఏమి చెయ్యను అని కూర్చునే స్టేజ్కి వచ్చేసి నేను ఫిజికల్ అటాక్స్కి అగెయిన్స్ట్, నేను గొడవలు పడను అనేది కరెక్ట్ కాదు. టోటల్ క్లాన్ మొత్తం టీంకి టీంకి ఎఫెక్ట్ అది. అండ్ ఇంకొకటి, నాది what ever game ఏదైనా కానివ్వండి, క్లాన్కి జరిగింది నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను అన్నప్పుడు జరిగిపోయిన తర్వాత ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావు నువ్వు అక్కడ? ఇప్పుడు క్యాప్టెన్సీ టాస్క్కి మీ టీమే సెలెక్ట్ అవ్వలేదు, అప్పుడు ఏం తీసుకుంటావు? మహా అయితే సారీ చెప్తావు, అంతకు మించి నువ్వేం చేయలేవు కదా. సో ఆ పాయింట్ అనేది వాళ్ళ టీంలో వాళ్ళు కూడా తనని అడుగుంటే బాగుండేది. నేను ఏది జరిగినా కానీ నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, నేను ఫేస్ చేస్తాను సర్కమ్స్టాన్సెస్ అన్నప్పుడు వాళ్ళ టీం వాళ్ళు కూడా అడగాల్సింది, ఏం సర్కమ్స్టాన్సెస్ వచ్చినా అంటే ఇప్పుడు సెలెక్ట్ అవ్వలేదు అది నీ వల్లే కదా అని వాళ్ళు కూడా అడగలేదు, అడుగుంటే బాగుండేది తరుణ్ అభయ్ని. సో ఇంకొకటి ఏంటంటే క్లాన్ మెంబర్స్ చూస్ చేసుకునే విధానం దగ్గర, ఎందుకంటే ఈ పాయింట్ వచ్చింది, నిఖిల్ టీమ్ స్ట్రాంగ్ నా టీం వీక్ అన్న పాయింట్ రేజ్ చేశాడు అబ్బాయి అక్కడ. సో మరి అలాంటప్పుడు చూస్ చేసుకునేటప్పుడు కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, అది నీ చేతుల్లోనే ఉంది క్లాన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవడం. సో వస్తున్నప్పుడు అందరు వస్తున్నప్పుడు అందరినీ యాక్సెప్ట్ చేసే బదులు బ్యాలెన్స్గా చేసుకోవచ్చు కదా అంటే వచ్చిన వాళ్ళ స్ట్రెంగ్స్ని బట్టి నేను గేమ్ ఆడదాం అనుకున్నాను అన్నాడు. బట్ ఎలా ఆడావు మరి? ఆడలేదు కదా. పాపం ఫైట్ చేసే మంది ఉన్నారు, వాళ్ళని ఆపేస్తేవి, గేమ్ ఆడుతున్న వాళ్ళని ఆపేస్తేవి, ఇక నువ్వు ఎక్కడ ప్రోత్సహించింది మీ టీంని? సో అక్కడ ఫెయిల్ అభయ్. నెక్స్ట్ ఇంకొకటి, బిగ్ బాస్ మీద ఎందుకు రివర్స్ అయ్యావు ఆల్ ఆఫ్ the sudden అనుకున్నప్పుడు చెప్పాం కదా ముందు డిస్కస్ చేసినట్లుగా, టాస్క్లు బట్టి కొన్ని టాస్క్లు ఏంటంటే బిగ్ బాస్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, మీరు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని. బట్ కొన్ని టాస్క్లు వదిలేస్తున్నాడు అట్లానే. ఆబ్వియస్లీ అనిపిస్తుంది ఎవరున్నా కానీ కొన్నిట్లో ఫేవరిజం చూపిస్తున్నావు, కొన్నిట్లో నువ్వు ఇలా చేస్తున్నావు, క్వశ్చన్ చేసేటువంటిది ఉంటుంది. బట్ ఒక సర్టన్ స్టేజ్ వరకే అది. సర్టన్ స్టేజ్ దాటిన తర్వాత ఆయన చేతుల్లోదే కాబట్టి గేమ్ ఎలా అయినా సరే టర్న్ చేస్తాడు. మనం జస్ట్ ఒక బొమ్మలం, నీకు అంత పే చేస్తున్నారంటే డెఫినెట్లీ వాళ్ళు ఆడించినట్లు నువ్వు ఆడాల్సింది, నువ్వు చెప్పినట్లుగా ఆయన ఆడు కదా. సిల్లీ పాయింట్ అది అక్కడ, ఒక సింపుల్ పాయింట్, సిల్లీ కాదు సింపుల్ పాయింట్ అది, మనం అర్థం చేసుకోవచ్చు దాన్ని. బిగ్ బాస్ నువ్వు ఎన్ని తిట్టినా వేస్ట్ అక్కడ, ఎందుకంటే ఆయన రాజ్యం అది, ఆయన చెప్పినట్లే నువ్వు సాగాలి. అబ్బాయి ఇది ఎందుకు మర్చిపోయాడు మరి. ఇంకొకటి ఏంటంటే, నేను తప్పు చేస్తే మాత్రం డోర్లు ఓపెన్ చేయండి వెళ్ళిపోతా అన్నాడు బలూన్ టాస్క్లో. ఈ పాయింట్ కూడా యాక్చువల్లీ నాకు అనిపించింది. బలూన్ టాస్క్ ఇలా గేట్లు ఓపెన్ చేశారు కదా, నువ్వు ఎందుకు బయటికి వెళ్ళలేదు అన్నప్పుడు, నిజంగా అది కనుక వెళ్ళుంటే లిటరల్లీ ఇప్పటివరకు ఎవరు వెళ్ళలేదు కదా ఇన్ని సీజన్స్లో, కానీ ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాము, ఎవరు వెళ్ళలేదు. నిజంగా వెళ్ళుంటే మాత్రం తిరగరాసినట్లే ఉండేది అది.
వెళ్ళకుండా ఉండేసరికి ఏమైపోయిందంటే ఓ వీడు ఇంతేనా, మాటలేనా, యాక్షన్ లేదు అన్న ఒక వచ్చేసింది అనమాట తన మీద ఇంప్రెషన్ ఫామ్ అయిపోయింది. అప్పుడు కూడా అభయ్కి ఇది కూడా ఒక నెగటివ్. వెళ్ళిపోయి ఉంటే నేనే వచ్చేసానని చెప్పుకునేవాడు, ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ బయటికి తోసేశాడు అన్న పాయింట్ వస్తుంది. డెఫినెట్లీ రెడ్ కార్డ్ చూపించి నెక్స్ట్ డే బయటకు వచ్చేసాడు, పంపించేశారు అన్న పాయింట్ కూడా వస్తుంది. అలా కూడా అనుకుంటూ ఉంటారు చాలామంది బయట. సో అప్పుడు కనుక వచ్చేసి ఉంటే చాలా బాగుండేది, ఎందుకంటే తను అన్న పాయింట్ స్టాండ్ అయి ఉన్నాడు అని అనుకునే వాళ్ళం. బట్ తను వెళ్ళకుండా అండ్ నేను సారీ అండ్ ఇక్కడ కూడా 3 మాటలు మార్చాడు అభయ్. ఒకటి ఏంటంటే సోనియా వచ్చి అడిగినప్పుడు సారీ చెప్పు చెప్పినప్పుడు నేను చెప్పాను అన్నాడు. బయటికి వచ్చిన తర్వాత ఏమో ఇంకొక మాట అంటున్నాడు, గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఎందుకు వెళ్ళలేదు అంటే అది అసలు నన్ను కాదనుకున్నాను, ఓవరాల్గా వార్నింగ్ లాగా ఇస్తున్నాడేమో అనుకున్నాను, నేను రియలైజ్ అవ్వలేదు అని ఒకసారి చెప్పాడు. ఇంకొకసారి ఏమో అరే బాయ్ బయటకు వచ్చేస్తే నన్ను మీరు మళ్ళీ నెగిటివ్గా అనుకుంటారు కదా, అరే ఎందుకు వచ్చేసావు బయటికి అని అట్లా అంటారు కదా. సో ఈ ఒక్క పాయింట్ని 3 రకాలుగా చెప్పాడు ముగ్గురు మనుషుల దగ్గర. అర్జున్ దగ్గర ఒకటి చెప్పాడు, లోపల ఇంకోటి చెప్పాడు, బయట మీడియా వాళ్ళకి ఇంకోటి చెప్తున్నాడు. ఇది కూడా ఒక పాయింట్ మీద ఉంటే బాగుండేది. అఫ్కోర్స్ బయటకు వచ్చిన తర్వాత ఎంతమందికైనా చెప్పుకోవచ్చు కానీ, బట్ చూసే వాళ్ళకి, రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి, నీకు ఓట్లు వేసిన వాళ్ళకి 3 రకాలుగా కనిపిస్తుంది అక్కడ. ఈ పాయింట్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి, సోనియా, నిఖిల్ అండ్ పృథ్వీ గురించి అడిగినప్పుడు కూడా తను జెన్యూన్ ఆన్సర్ ఇవ్వలేదు. నాకు ఇన్ఫ్యాక్ట్ సోనియాకి అభయ్కి 10 years నుంచి పరిచయం ఉంది అన్న సంగతి నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎక్కడ గ్రౌండ్ వర్క్ చేయలేదు కదా వీళ్ళ గురించి, ఈ కంటెస్టెంట్ల గురించి ఎక్కడ గ్రౌండ్ వర్క్ చేయకుండానే నేను జస్ట్ గేమ్ చూస్తున్నాను అంతే. గేమ్ని చూస్తూ వాళ్ళది ఎలా ఉందని అనలైజ్ చేసుకుంటున్నాము. సో అంత క్లోజ్ ఉన్నప్పుడు మరి సోనియా నిఖిల్కి పృథ్వీకి ఎలా దగ్గరైంది? అండ్ నేను అంత క్లోజ్ ఫ్రెండ్ అయ్యింది కూడాను గేమ్స్లో కొన్ని చోట్ల వాళ్ళకే ఫేవరిజం చూపించింది అభయ్తో కంపేర్ చేసుకుంటే, మరి God knows why. And weapons లాగా సోనియా వీళ్ళిద్దరిని వాడుతుంది అనేది కూడా యాక్సెప్ట్ చేశాడు, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది కూడా యాక్సెప్ట్ చేశాడు. బట్ సోనియా 100% రియలా ఫేకా అనేది అయితే చెప్పలేదు. తనకి తెలుసు 100% రియలా ఫేక్ అనేది, బట్ బయటికి పడలేదు తను. 70% రియల్ అని చెప్పాడు, but I don't think so, 50% real ఆవిడే. ఒక్క నామినేషన్స్లో తప్ప ఎక్కడా కూడా తన ఫైర్స్ చూపించదు. గేమ్లో సేఫ్ ఉంటుంది, ఎవరిని తాకకుండా, ఎవరి దగ్గర ఫిజికల్ అవ్వకుండా, ఇది కొంచెం సేఫ్. ఇంకా ఆవిడ గురించి మాట్లాడుకుందాం నేను, చాలా ఉంది. సో కమింగ్ టు ఒక్కొక్కరి దగ్గరకు వచ్చేసరికి పృథ్వీ గురించి కూడా అన్నాడు వర్స్ట్ పర్సన్ అని చెప్పేసి. అంటే తను ఇంకొక్కొక్కరి గురించి అనలైజ్ చేస్తూ పృథ్వీ గురించి అయితే తన లోపల ఏవైతే మాటలు చెప్పాడు బయటకు వచ్చి కూడా అదే పాయింట్ మీద ఉన్నాడు. ఈవెన్ సోనియా గురించి అయితే చెప్పాం కదా, నాకు తను చెప్పిన ఆన్సర్ రియలిస్టిక్ అనిపించలేదు.
ఏదో 70% రియల్ అన్నాడు, కానీ నాకు అది కూడా యాక్సెప్ట్ చేయబుద్ధి కావట్లేదు. అండ్ నిఖిల్ గురించి ఫస్ట్ నుంచి కూడా తనకి ఒక కైండ్ ఆఫ్ ఇది ఉందన్నమాట, జాలి కైండ్ ఆఫ్ ఉంది తనకి. అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు, గేమ్ ఆడట్లేదు, కైండ్ అయిపోతున్నాడు అనేది. నీ గేమ్ నువ్వు ఆడుకుని ఉంటే బాగుండేది అభయ్ గారు. నిఖిల్ మీద ఇంత సింపతి చూపించే కన్నా ఆయన గేమ్ ఆయన ఎక్కడ ఆడాలో అక్కడ బాగానే ఆడుతున్నాడు. గేమ్ పరంగా వచ్చేసరికి ఆడుతున్నాడు. అఫ్కోర్స్ గేమ్లో లేనప్పుడు నువ్వు ఎలాంటి ఎమోషన్స్ అయినా చూపించవచ్చు, అది ఇంకా వాళ్ళ ఇష్టం కాబట్టి we should not involve into that. So అది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి sonia గురించి చెప్తూ ఈ పాయింట్ కూడా కరెక్ట్ అనిపించింది నాకు. sonia గురించి ఏంటంటే ఆవిడ చెప్పిందే కరెక్ట్ అనుకుంటుంది, ఆవిడ చెప్పిందే వినాలి, పక్కన వాళ్ళు చెప్పిందే వినదు. Especially in nominations. అసలు పృథ్వీ అవనివ్వండి, sonia అవనివ్వండి, ఇద్దరు ఇద్దరే, వాళ్ళు చెప్పేదే కరెక్ట్, పక్కన వాళ్ళు చెప్పేది అందరిది రాంగే. అలా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళకి ఎప్పుడు ఒక లెసన్ తెలుస్తుందా అనేది అర్థం కావట్లేదు. సీత గురించి అయితే తను చెప్పింది కూడా నాకు యాక్సెప్ట్ చేయలేను, because Sita emotional అన్నాడు, బట్ ఎమోషన్తో పాటు తనకి గేమ్ స్పిరిట్ కూడా ఉంది, గేమ్ బాగా ఆడుతుంది. బట్ తనకు అర్థమైంది అది. జనాలను ఎక్కువగా అనలైజ్ చేసినట్లు లేడు, ఏదో వెళ్ళాడు ఆడాడు వచ్చాడు అన్నట్లుగా ఉంది. కానీ వీళ్ళేంటి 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 అనేది తనకి ఇంకా అర్థం కాలేదు. ఎందుకంటే ఈయన ఆదిత్య గురించి చెప్పలేకపోయాడు సరిగా, యష్మి గురించి చెప్పలేకపోయాడు, ప్రేరణ గురించి చెప్పలేకపోయాడు, నబీల్ గురించి కొంచెం పాజిటివ్గా చెప్పుకుంటూ వచ్చాడు. మిగిలిన వాళ్ళ గురించి కూడా పాజిటివే నేను అన్నాను, కానీ బట్ ఇంకా వాళ్ళలో ఏదో ఉంది, ఇతను అది గ్రహించలేదు వాళ్ళ గురించి అనేది నాకు అనిపించింది. సో ఓవరాల్గా అయితే నిఖిల్ విన్ అవ్వాలి అనుకుంటున్నాడు, చూద్దాం ఎవరు విన్ అవుతారు అనేది. బట్ ఆయన చెప్పిన మాటలు హార్ట్ఫుల్గా అయితే చెప్పలేదు, ఏదో అడిగిన క్వశ్చన్స్కి కొంచెం మరీ ఓపెన్ అవ్వకపోతే బాగోదు, కొంచెం ఓపెన్ అయితే బాగుండు అన్న దాంట్లో వెళ్ళి కొంచెమే చెప్పాడు. కానీ ఇంకా అసలు ఏం జరుగుతుంది లోపల అనేది చెప్పలేదు. అది చెప్తే ఇంకా బాగుండే. బయట ఇంటర్వ్యూస్లో చెప్తున్నాడు అతను, బయట ఇంటర్వ్యూస్లో నేనెందుకు బ్లేమ్ పొందుతాను, నేనెందుకు కామ్గా ఉంటాను, నేనెందుకు ఇట్లా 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 అంటున్నాడు. కానీ అది నాగార్జున గారి ముందు బో చేశాడు, కాళ్ళ మీద పడ్డాడు, మోకాళ్ళ మీద పడ్డాడు, సారీ అని చెప్పుకుంటూ. సో అది ఒక్కటి కనుక వెళ్ళినందుకు అలా కాకుండా కొంచెం బాగా ఆడి వేరే రీజన్తో వస్తే బాగుండేది అతను. Because మంచిగా ఆడతాడనమాట గేమ్ అనేది. సో వచ్చేసరికి ఒక ఎవరంటే టాప్ 5లో ఉంటారనుకున్న వాళ్ళు వచ్చేసేసరికి కొంచెం ఉంటుంది కదా గేమ్ ఇంక ఏముంటుంది అని. అండ్ ఇంకొకటి ఇదైతే దీని గురించి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని చెప్పేసి నామినేషన్స్ అని ఏవేవో వస్తున్నాయి ఇంకా ఇంకా చూద్దాం, నెక్స్ట్ వీడియోస్ చేద్దాము. సో ఇది టోటల్గా అభయ్ అయితే, అభయ్ ఎపిసోడ్ ఇంతటితో క్లోజ్ బిగ్ బాస్లో.